సభాధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి sonia gandhi గారు, వేదిక మీదున్న పెద్దలు జైపాల్ రెడ్డి గారు, పొన్నాల లక్ష్మయ్య గారు, ఇక్కడ వేదిక మీద ఆసీనులై ఉన్న గద్దరన్న గారు, ఇతర కాంగ్రెస్ ప్రముఖులందరికీ, రామచంద్ర కుంతియా గారికి, వేదిక మీదున్న పెద్దలందరికీ, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యేలు, వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ నాయక వర్గానికి అందరికీ కూడా పేరు పేరున వందనం. ఈనాటి సభలో ఇంతకుముందే గద్దరన్న పాట పాడిండు, పోరు తెలంగాణ మాన్. ఆ పోరు తెలంగాణ పోరాట యోధులందరికీ పేరు పేరున వందనం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేల సంఖ్యలో ఇవాళ ఈ సభలో ఆసీనులై ఉన్నారు. ఇవాళ మీ అందరికీ ఒక్క మాట చెప్పిపోదామని సమయం తీసుకున్నా, ఎక్కువ సమయం కూడా లేదు. మనం తెలంగాణ తెచ్చుకొని 4 ఏళ్ళు గడిచింది. ఆ తెలంగాణ ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించిన శ్రీమతి sonia gandhi గారికి నా తరఫున, తెలంగాణ సమాజం తరఫున ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆ రోజు ఎన్ని కష్టాలు ఎదురైనాయో తెలియని విషయం కాదు. మేము ఢిల్లీలో ఉన్నాం, సభలో ఎన్ని ఇబ్బందులు తలెత్తినాయో కళ్ళ మేము చూసినాం, విన్నాం, ప్రత్యక్షంగా ఆ వ్యవహారాలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి ఎంత సాహసం చేశారో వారు మాకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. మరి అట్లా తెలంగాణ ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళ రావటం, ఆ సభ మీద మాకు మాట్లాడే అవకాశం కలగటం చాలా ఒక గొప్ప విషయంగానే భావిస్తూ ఉన్నా. 4 ఏళ్ల పాలన మీరందరూ ఏం చూసిండ్రో, ఎవ్వరికి కూడా ఒక మంచి అయితే జరిగిందని చెప్పుకోవటానికి లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, 3 ఎకరాల భూమి దక్కలే, ఎవరికి పిల్లలకు రాత్రంతా చదివినరు పాపం, పుస్తకాలు వేసుకొని చెట్ల కింద కూర్చొని కుర్చీలల్లా నిద్రపోకుండా 5 రూపాయల భోజనం తిని వాళ్ళు పాపం అనేక దినాలు చదివినా వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు, నోటిఫికేషన్లే వెలువడలేదు. 1,00,000 ఉద్యోగాలు ఖాళీ అన్నారు, 25,000 కూడా భర్తీ కాలేదు, కనీస వేతనాలు పెరగలేదు. ఈ 4.5 సంవత్సరాల్లో కేవలం మద్దతు ధర అడిగినందుకు రైతులకు బేడీలు వేసిండ్రు. ఈ 4.5 సంవత్సరాల్లో ఇసుక లారీల ఆగడాలను ఆపినందుకు, ఇసుక మాఫియా ఆగడాలను ఆపినందుకు దళితులను విచ్చలవిడిగా కొట్టిండ్రు. మీ అందరికీ తెలుసు, నడవలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు.
ఈ 4.5 సంవత్సరాలలో రేషన్ డీలర్లు పడ్డటువంటి అవస్థ తెలియని విషయం కాదు. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మా రేషన్ దుకాణాలను కాపాడండి అని కోరినా వాళ్ళని పట్టించుకున్న నాథుడు లేడు. ఉద్యోగాల గౌరవప్రదమైనటువంటి ఒక జీవితమే కోల్పోయినరు. కాంట్రాక్టు ఉద్యోగులందరికీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ రెగ్యులరైజ్ అన్నారు, ఎవరికి రెగ్యులరైజ్ కూడా కాలేదు. కనీస వేతనాలు కూడా వాళ్ళవి పెంచలేదు. ఇవి అందరికీ తెలిసినవే. మహిళలైతే రక్షణ లేకుండా పావులా వడ్డీ కూడా దక్కకుండా బాధపడ్డారు. రుణమాఫీ జరిగిందన్నారు, పైసలు పడ్డాయి అంటున్నారు, కానీ మనకు అకౌంట్లో మాత్రం ఒక్క పైసా చేరలేదు. అవి ఏమైనాయో కూడా మనకి ఇప్పటికీ అర్థం కాదు. నల్లా ఇప్పి కింద రంధ్రం ఉన్న కుండను పెడితే నీళ్ళు ఎట్లా గారిపోతాయో బ్యాంకుల వాళ్ళు వేసిన పైసలు కూడా అట్లనే ఆగమైపోయినాయి. అందరికీ కూడా ట్యాక్స్ తగ్గించిండ్రని ఆటో డ్రైవర్లు ఆనందపడ్డారు, కానీ ఇంకో దిక్కు నుంచి విపరీతంగా ఇన్సూరెన్స్ పెంచి ఇవాళ బతకలేని పరిస్థితి. విద్యార్థులకు ఫీజు మాఫీ కాలేదు. గట్టిగా ప్రశ్నించినందుకు అరెస్టులు, మీద పడి కొట్టటాలు, దాడి చేయటం ఇవన్నీ చూసినాం. ఆఖరికి ఇవాళ ధర్నా చౌకును కూడా మూసేసిండ్రు. ఈ పాలన, ఈ 4.5 ఏళ్ల పాలన ఒక నిరంకుశమైన పాలన, నియంతృత్వ పాలన మనం చూసినాం. దాన్ని అంతం చేయటానికి ఒక సందర్భం వచ్చింది. మన అదృష్టం కొద్దీ kcr గారు 9 నెలల ముందే సభను రద్దు చేసి ఎన్నికలకు పిలుపునిచ్చిండ్రు. 9 నెలల ముందే ఈ గవర్నమెంట్ను గద్దె దింపి ఇంటికి పంపటానికి అవకాశం వచ్చింది. అయినా గద్దె దిగి ఇంటికి పోయిన వాళ్లకు మళ్ళా ఓటు అడిగే అధికారం లేదు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. నిన్న kcr గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మీరు ఓటేసినా మంచిదే, ఓటేయకపోయినా మంచిదే అన్నాడు. ఓటేస్తే ఫామ్ హౌజే, ఓటేయకపోతే ఫామ్ హౌజే. ఎటు తిరిగి ఫామ్ హౌస్లో పండుకునేటోనికి ఓటేయవలసిన అవసరమే ఉంది. ఆ ఓటు వృధా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితికేసిన ప్రతి ఓటు బురదగుంటలో వేసిందట్టే లెక్క, ఆ వేస్ట్ వేస్ట్, అది వృధా అయినట్టే లెక్క, మురిగిపోయినట్టే లెక్క. అందుకని దానికి ఓటు వేయవద్దు. మేమందరం కలిసి ఇవాళ ఒక కూటమిగా, ప్రజాకూటమిగా ఏర్పడ్డాం. కాంగ్రెస్, సిపిఐ, తెలుగుదేశం, తెలంగాణ జనసమితి. ఎందుకు మీరు ఒక్కటైనరు అని చాలామంది అడుగుతారు. ఎందుకు ఒక్కటైనరంటే ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు, సర్వశక్తులు ఒక్కటి కావాలి, ఇవాళ ఈ నిరంకుశ పాలనను దించాలి, సర్వశక్తులు ఒకటి కావాలి, ఈ నిరంకుశ పాలనకు సమాధి కట్టాలని చెప్పి కోరుకుంటున్నారు. ఆ సమాధి కట్టే లక్ష్యంతో ఇవాళ ఐక్యమైనం. కేవలం దాన్ని దించటం, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించటమే కాదు, మాకు ఇంకొక లక్ష్యం కూడా ఉంది. మనం కోరుకున్న తెలంగాణను నిర్మించుకోవాలి. ఈ 4 ఏళ్ల పాలనలో ప్రభుత్వం చేతిలో ఉన్న ప్రతి పైసా కాంట్రాక్టర్ల జేబుల్లోకి పోయింది, కమిషన్లుగా పాలకుల చేతుల్లోకి వచ్చింది. కానీ మనకు మాత్రం దక్కలేదు, మనకు మాత్రం న్యాయం జరగలేదు. ఇవాళ సమయం వచ్చింది.
ఇవాళ సమయం వచ్చింది, మనకు ప్రభుత్వం యొక్క పైసాలో ప్రతి పైసాలో మనకు వాటా దక్కాలి, మనకు న్యాయం జరగాలి, ఆ ప్రతి పైసా మనకు దక్కాలి, విద్యా సౌకర్యాలు పెరగాలి, వైద్యం బాగుపడాలి, ప్రతి ఒక్కరికి బతుకు తెరువు దొరకాలి, ప్రతి చదువుకున్న ప్రభుత్వంలో ఉన్న ఖాళీలన్నీ భర్తీ కావాలి, ఉద్యోగాలు దక్కాలి, నిరుద్యోగులైన యువకులు విద్యార్థులకు మనం న్యాయం జరగాలని కోరినట్టే ఇవాళ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ రావాలి, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం కింద దక్కాలి, అనేక మందికి న్యాయం జరగాలి, రైతులకు రుణమాఫీ కావాలి, అదేవిధంగా గిట్టుబాటు ధరలు దొరకాలి. ఇది ఇవాళ మనం కోరుకుంటున్నాం. మిత్రులారా, చేతి వృత్తులు చేసుకొని ఇంటి వద్ద పని చేసుకునే ప్రతి ఒక్కరికి ఒక జీవనాధారం ఉండాలి. ఇది ఇవాళ ఈ కూటమి కోరుకుంటున్నది. రకరకాల రకంగా పని చేసుకొని ఉండే ఇవాళ జర్నలిస్టు మిత్రులు ఉన్నారు, వాళ్ళెవరికి ఇంటి సౌకర్యం, వైద్య సౌకర్యం లేదు, లాయర్లకు ఒక భద్రత లేదు, వాళ్ళందరికీ న్యాయం జరగాలి. ఇది మనం కోరుకుంటున్నాం. ప్రతి వర్గానికి న్యాయం జరగాలి అని మనం కోరుకుంటున్నాం. దానికోసమే ఇవాళ బయలుదేరినాం. మేమందరం కూడా ఒక సంఘటితంగా బయలుదేరినాం, అందరం కలిసి నిలబడదాం. ఆఖరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కోట్ల రూపాయలు వెదజల్లుతున్నది, తాగబోస్తున్నది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కోట్ల రూపాయలు వెదజల్లుతున్నది. మీ అందరికీ ఒకటే చెప్పదలిచినం, మా దగ్గర ఆ రకంగా కోట్లు కొల్లగొట్టలేదు, మీకు ఇవ్వటానికి లేదు. శ్రీకృష్ణ తులాభారం చెప్పి నేను ముగిస్తా. శ్రీకృష్ణుడు నారదుడు వచ్చి శ్రీకృష్ణుడిని ఎవరు తూకం వేసి గెలిస్తే వాళ్ళకే శ్రీకృష్ణుడు అని చెప్తాడు. వెంటనే సత్యభామ వస్తుంది, అహంభావి కదా, మొత్తం సొమ్ములన్నీ కుమ్మరిస్తుంది. కానీ మరి కృష్ణుడు తూగడు, అలసిపోయి ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతుంది. ఆఖరికి రుక్మిణీదేవి వస్తుంది, కళ్ళకద్దుకొని తులసీదళం వేస్తుంది, శ్రీకృష్ణుని గెలుచుకొని వెళ్ళిపోతుంది. మాకివ్వటానికి డబ్బు లేదు, కానీ డబ్బులతో శ్రీకృష్ణుడే తూకలేదు. ఇవాళ ప్రజలు మాత్రం ఆ డబ్బులతో వింటారనేటువంటి నమ్మకం మాకు లేదు. ప్రేమతో వేసిన తులసి దళమే మిమ్మల్ని నిలబెడుతుందని మేము చెప్పదలిచినాం. మీకోసం నిలబడతాం, మీకోసం పనిచేస్తాం, మీకోసం నిలబడతాం, మీకోసం పనిచేస్తాం. మా చరిత్ర దానికి సాక్ష్యం. మేము భవిష్యత్తుకు ఆ సాక్ష్యాన్ని చూపించి మీకు ఒక మార్గాన్ని స్పష్టంగా ఉందని తెలియజేయదలిచినాం. ఇవాళ మీ అందరి ముందు ఈ మాట్లాడటానికి అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. పర్వదినం ఇవాళ అన్ని రకాలుగా నిన్న మొన్నటి నుంచి వరుసగా పర్వదినాలే వస్తున్నాయి. ఆ పర్వదినం సందర్భంగా ఈ సభ ఇంకో పర్వదినంగా సాగుతున్నది. ఈ పర్వదినం మన గెలుపుకు సంకేతం. అనుమానం అవసరం లేదు. ఆయన ఫామ్ హౌస్కు వెళ్ళిపోతున్నాడు. ఇక మన తొవ్వ మనం వెతుక్కోవాలి. రాచబాటలో నడిచి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని కోరుతూ సెలవు. జై తెలంగాణ.